మైలుగిత్త జాతిగిత్త. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జూమ్ చేయి, జూమ్ చేయి.
వరద బుట్టగిత్త, ఎలపటి గిత్త, బుట్టగిత్త, దాపటి గిత్త, మైలు గిత్త, వరద. సుబ్బారెడ్డి విజిలేశ్వర జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులకి భోజనాల ఏర్పాట్లో భోజనాల కొరకు యాభై కేజీల రైస్ మొత్తాన్ని కూడా కొమ్మ గురవారెడ్డి గారు, కొమ్మ గురుమూర్తి గారు, గౌరవ ఉప సర్పంచ్ గారు, మాజీ ఉప సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పెద్ద సంఖ్య గారు యాభై కేజీ రైస్ ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిత్యారెడ్డి ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జూనియర్ భీముడు సవ్యసాచి జత రెడీగా ఉండాలి.
ఇంకెవరైనా దాతలుంటే బియ్యం కానీ రైస్ కానీ ఇక్కడికి వచ్చి మా కాడికి వచ్చి పేరు నమోదు చేసుకుంటే చదువుతాం.
PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బుడ్డగిత్త వరద ఏడవ జత వారు రెడీగా ఉండాలి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో జత కన్నా రెండు నిమిషముల పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడు పిల్లలు వచ్చారా?
కీర్తిశేషులు కొమ్మ గుర్వారెడ్డి గారు, కొమ్మ గురుమూర్తి గారు వారి కుమారుడు కొమ్మ పెన్సంచయ్ గారు యాభై కేజీల రైస్ ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. అదేవిధంగా ఈ కార్యక్రమాల్లో ఇంకా భాగస్వాములు కావాలని మంచి ఉద్దేశంతో ఎవరైనా దాతలు కనుక మీరు అనుకుంటే కమిటీ వారిని సంప్రదించి మణికంఠ గారిని కానీ, ఉయ్యందర నరసింహ గారి గారిని, పయ్యావుల కొండల గారిని, కమిటీ సభ్యులను ఎవరైనా సంప్రదించి మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వారు ఎవరికైనా అందజేయవచ్చు. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరద బుట్టగిత్త
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగు నిమిషముల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నిత్య ఒంగోలు బుల్స్, నిత్యారెడ్డి ఒంగోలు బుల్స్, కాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టంపల్లి మట్టంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ప్రతి రైతు సోదరుడు కూడా త్వర త్వరగా రావాలండి. వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియట్లేదు. సహకరించి స్పీడ్ చేసుకురావాలి. ఆ పేర్లు నమోదు చేసుకొని ఇంకా ఈ కార్యక్రమానికి అందజేయవలసినటువంటి వారందరూ కూడా ఈ కార్యక్రమానికి అందజేయవలసిందిగా కోరుతున్నాము కమిటీ వారి తరఫున.
పది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లైవ్లో
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
అందరూ సహకరించాలని మన గ్రామంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఇప్పటి వరకు ఇలాంటి కార్యక్రమం గతంలో ఎప్పుడో ఇరవై సంవత్సరాలు పైబడి జరిగినటువంటి కార్యక్రమాలు మరలా
పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా టోకెన్ టోకెన్ టోకెన్
ఏడవ జత రెడీగా ఉండాలండి.
హలో పై ఆడ కాదు,
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లోపలికి రావద్దు, బయట
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఆడకపోయి
నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీరే నలుగురు ఉంటారా?
PVSR BULLS పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెళ్ళండి, వాళ్ళు చెబుతారు. అదే చెప్పారు, టోకెన్లు అవసరం లేదంటున్నారు. కెమెరా అని చెప్పండి నాకు.
పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఏడవ జత వారు బయలుదేరి రావాలి.
యూట్యూబ్ ఛానల్
ఎవర్రా?
మీరు పోయొస్తే వెనకమాల మళ్ళీ వాళ్ళు బ్యాచ్ వెళ్తారు.
ఎక్కడేయాలి?
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారి జత ప్రదర్శనిస్తున్నాయి.
దీనిలో రావట్లే.
తదుపరి జత వారు రెడీ చేసుకోవాలండి త్వరగా. ఉన్నటువంటి రైతు సోదరులు వెంట వెంటనే రావాలి.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో హలో, అరే నువ్వు అక్కడికి వెళ్ళి చెప్పుకోరా మా పేరు, లైవ్ వాళ్ళు అని చెప్పు, వాళ్ళే పెడతారు.
యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ ఛానల్ వాళ్ళని.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానం సెకండ్లో వెనుకంజలో ఉన్నది.
వాటర్ వాటర్ స్వామి వస్తాడు, స్వామి కాడ వాటర్ పోతాడు.
పావులూరు వీరాస్వామి వరద బుడ్డగిత్త నిత్యారెడ్డి ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి, బయలుదేరి రావాలండి.
మరియు మాసయ్య గారు గుడి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని అందజేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. రజక సంఘం
ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
మడియేలు మాసయ్య గారు గుడి సందర్భంగా ఐదు వేల నూట పదహారు రూపాయలు అందజేశారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదములు. కమిటీ వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాము.
సాటిని సాటిని తెస్తున్నాడు. ఎత్తేడు పోయి నువ్వు ఏడ తెస్తున్నావు? బాబాయ్ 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 అడ్డలేండి
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది.
అరే.
పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. ఏడవ జత వారు బయలుదేరి రావాలి.
కార్యక్రమాలకి ఆర్థికంగా సహాయ సహకారాలు అందజేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. వారంతా కూడా కమిటీ వారికి ఈ కార్యక్రమాల సందర్భంగా మీరు ఏవైతే విరాళాలు అందజేస్తున్నారో అవన్నీ కూడా అందజేసి ఈ కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
PVSR BULLS పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ ఫ్యాన్ తిరుగుతుంది నెట్ కట్ అవుతుంది నాకు చూడు.
రెండు నిమిషముల ఉన్నది.
తిరుగుతుంది ఫ్యాను,
తిరుగుతుందా?
సిగ్నల్ లేదు అసలు, పడిపోతుంది సిగ్నల్. ఫోర్ జీ పడుతుంది. సీనియర్ ఇది.
పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత ప్రదర్శిస్తున్నాయి.
తదుపరి జత వారు త్వరగా బయలుదేరి వచ్చేసేయాలండి. వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం అవట్లేదు.
గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు.
స్పీడ్ గా వచ్చేయాలండి ప్రతి ఒక్కరు కూడా.
హలో హలో
ముప్పై సెకండ్లు ఉన్నది.
హలో అన్న, అడిగితే టోకెన్ లేవన్నారు.
ఎనిమిదవ రౌండ్ స్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల అడుగులు. రెండు.